హాయ్ ఫ్రెండ్స్, మైసూర్ బోండా ఏ విధంగా చేయాలో చూద్దామండి. చాలా పర్ఫెక్ట్గా ఈ బోండాను చేసుకునే విధానాన్ని మనం చూసేద్దామండి. చూడండి, ఈ బోండాలో చాలా లేయర్ లేయర్గా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒకసారిగా మీరు చూడండి, ఏమాత్రం పిండి కానీ ఏం లేకుండా మంచి స్పాంజ్ లాగా లోపట చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నేను చూపిస్తున్నాను. చూడండి, ఎంత లేయర్గా అసలు నోట్లో వేస్తేనే కరిగిపోయేలాగా ఉందండి. నిజం చెప్తున్నా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఇదివరకు మీరు ఎన్ని చేసి ఉండొచ్చు, బట్ ఈ విధంగా ఒకసారిగా సింపుల్ అండి, వెరీ సింపుల్ రెసిపీ అండి. ఖచ్చితంగా మీ ఇంటి వారి కొరకి ప్రయత్నం చేయండి. ముందుగా టూ అండ్ హాఫ్ కప్పు మైదా పిండిని ఇక్కడ తీసుకుంటున్నానండి. ఇందులోకి మనకు సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి మనము కొద్దిగా హాట్ వాటర్ ఉంటుంది కదా అండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా హాట్ వాటర్ పోస్తూ కలుపుకోవాలి. అదేవిధంగా వన్ కప్పు పెరుగును తీసుకుంటున్నానండి. ఉండలు లేకుండా ఈ విధంగా పర్ఫెక్ట్గా దీన్ని బీట్ చేయాలండి. కొద్దిగా పుల్లగున్న పెరుగును మట్టుకే నేను తీసుకుంటున్నాను. ఇందులోకి ఈ పెరుగును కూడా యాడ్ చేయాలి. దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇక్కడనే ఉంది అండి సీక్రెట్ ఏంటంటే, మనం ఎంత బీట్ చేస్తూ ఈ విధంగా సాగదీస్తూ లేయర్ లేయర్గా కలుపుతామో అప్పుడే మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. ఈ విధంగా చేసుకొని దీన్ని మనం ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇది తెల్లవారుజామున కొద్దిగా బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. దాంతోపాటు చిన్నగా తరిగిన ఆనియన్, దానితో పాటు కరివేపాకండి చిన్నగా తరిగింది. అదేవిధంగా కొత్తిమీరను కూడా కొద్దిగా వేస్తున్నాను. దీంతోపాటు వన్ స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. వీటినన్నిటినీ మనం నైట్ ఏ విధంగా అయితే కలిపామో అదే విధంగా లేయర్ లేయరు వచ్చేలాగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి. అప్పుడే మనకు బోండా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఈ విధంగా కలుపుకున్నాక ఆయిల్ హీట్ చేసుకొని మనము కడాయిలో ఈ విధంగా బోండలు వేసుకోవాలండి. రౌండ్ షేప్లో వస్తాయండి. ఈ విధంగా వేసే ఉంటే మన వేళ్ళ సందుల నుండి ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. చూడండి, మనం కొద్దిగా వంట సోడా యాడ్ చేసాం కాబట్టి బోండా అనేది కొద్దిగా ఈ విధంగా రౌండ్ షేప్లో ఉబ్బుతూ ఉంది. చూసారా? ఈ విధంగా లో ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలండి. అదేవిధంగా రిమైనింగ్ కూడా వేసుకుందాం. వీటిని కూడా తీసేసుకుందామండి. అదేవిధంగా దీనిలోకి చట్నీ తయారు చేసుకుందామండి. పల్లి chutney. Two table spoon oil తీసుకొని అందులోకి వన్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని దీన్ని కలుపుకోవాలి. ఇందులోకి మీడియం సైజు ఒక టమాటాను తీసుకొని ఈ విధంగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, దాంతోపాటు వన్ కప్పు పల్లీలను కూడా తీసుకోవాలి. వీటిని ఆయిల్లో వేగనీయాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి మీడియం సైజు చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చట్నీకి పోపు అవసరం లేదండి. వీటినన్నిటినీ బాగా వేంపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత వీటినన్నిటినీ మిక్సీ జారులోకి తీసుకోవాలి. ఇందులోకి కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటే మనకు చాలా బాగుంటుందండి. అదేవిధంగా టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకొని కొత్తిమీరని కొద్దిగా వేసుకుంటే చట్నీ రెడీ. Thank you.